మనుషులు లెక్క ఉన్నారు వాళ్ళు. అది ఒక ఆడదేనా? అది చెప్పులతోని రాళ్లతో కొడతా అని రెడీ అవుతుంది అది.
దైవము చెప్పదు, అవన్నీ మీరు సృష్టించుకున్నవి.
సంహారం అంటలేదు, నన్ను తప్పుగా అనుకోద్దు, సంసారం అని అన్నది. మాతోటైతే అన్నది అమ్మవారు దుష్ట సంసారం చేయనికి రాదు అమ్మవారు, సంహారం చేయనికి వస్తుంది. కుటుంబం అన్నప్పుడు అందరం ఒకటే, అట్లనే మన హిందువులం అంతా కూడా ఒక కుటుంబం. మన కుటుంబంలో ఒకరు తప్పు చేస్తే చెంప మీద కొట్టి ఇది తప్పు అని చెప్పే బాధ్యత ఎట్లుందో, మన దేవుళ్ళని అట్లా ఆట బొమ్మలాగా చేసేటోళ్ళకు కూడా బుద్ధి చెప్పే అధికారం నాకుంది. నేను చేసింది ఏం తప్పు కాదు, నా ధర్మాన్ని నేను కాపాడుకోవడానికి నేను ఏదైనా చేస్తాను. నేను లోపలికి వెళ్ళినా బొట్టు పెట్టింది. అందరూ బొట్టులో ఏదో మహిమ ఉందని అనుకుంటారు, కానీ బొట్టులో కాదు మహిమ ఉంది. 9 years తర్వాత నీ దగ్గరికి రాగానే తెల్లారి ప్రెగ్నెంట్ ఎట్లయితే నువ్వేమన్నా డాక్టర్వా లేకపోతే ఐవి ఇచ్చినవా? చేతబడిలు చేసేటామెవా, లేకపోతే శిగమూగేటామెవా, లేకపోతే ముందు ఫ్యూచర్ తెలిసిన ఆమెవా? నీకేం తెలుసు అని చేతబడి అన్నావు అంటే రబ్బర్ పెట్టుకొని వచ్చింది ఆమెనంటది, జడేసుకొని వస్తేనే లోపలికి రావాలి. అసలు డ్రెస్ సెన్స్ మంచిగా ఉండాలి అంటే డ్రెస్ వేసుకొని వచ్చేటోళ్ళు ఎట్లా వేసుకొని వస్తారు, గుడికి వేసుకొని వచ్చేటోళ్ళు అక్కడికి వచ్చేటోళ్ళు. మా హస్బెండ్ ఇట్లా ఇట్లా వెళ్ళిపోయినాడు, ఎప్పుడు వస్తారు అదన్నా చెప్పమ్మా అంటే నేను అసలు ఏం చెప్పను, నేనేం చెప్పను అంటే మరి నువ్వు ఎందుకు ఇంతమందిని ఇన్స్టాలో పెడుతున్నావు, ఇంతమంది ఆమెకి అడిక్ట్ అవుతుర్రంటే నేను 200% చెప్పగలుగుతా, అందులో డ్రగ్స్ కలుపుతున్నారు ప్రసాదంలో.
ప్రసాదంలా.
బొట్టుల మహిమ లేదు, పసుపు కుంకుమల మహిమ లేదు, ఓన్లీ ఆ ప్రసాదంలో మాత్రమే ఉంది.
అది డ్రగ్సే అని నువ్వంత క్లియర్‌గా ఎట్లా చెప్పగలుగుతావు?
నేను మెడికల్ ఫీల్డ్లో 5 years ఉన్నాను మ్యామ్, నాకు తెలుసు ఏ డ్రగ్స్ ఎట్లా పనిచేస్తుంది, ఏ డ్రగ్స్ ఎంత స్లోగా పనిచేస్తుంది అని.
అంటే అది ఇప్పుడు ఏ టైప్ ఆఫ్ డ్రగ్ అంటున్నావు?
స్లీపింగ్ పిల్స్ లాంటిదే. ఇప్పుడు ఇన్స్టాలో జనాలు ఏ హాయ్ ఫ్రెండ్స్, నేను చికెన్ తెచ్చుకున్నా ఫ్రెండ్స్, నాకు 2 లక్షల రూపాయలు మా ఆయన 2 లక్షలు ఇవ్వలేదని కొట్టిర్రు ఫ్రెండ్స్ అంటే ఈ అని నమ్ముతాం, నవ్వుకుంటున్నాం మనం, అంత ఎంటర్టైన్మెంట్ అవుతుంది మనకి.
హ్మ్. అవును.
ఇలాంటి మన దేవుణ్ణి హాస్యపరంగా చేసినప్పుడు మీకు తెలివి రావట్లేదా? వచ్చి అడగాలని నోరు రావట్లేదా? నా సరౌండింగ్లో మొత్తం 30 మంది ఉంటారు. ఇక్కడ ఎవరైనా నాకు డౌట్ వస్తే నేను చంపి పడేసిన, రప్ప రప్ప కోసినా కూడా నాకు సంబంధం లేదని నేను చూపిస్తా, వీడియో కూడా ఉంది వితౌట్ ప్రూఫ్.
ఆహా!
ఒకరు పాస్పోర్ట్ మీద ఇంకొక ఆయన ఇజ్రాయెల్ వెళ్ళిండంట, అట్లా వెళ్తారా? మరి డిపార్ట్మెంట్ అంతా నిద్రపోతుందా?
ఆ!
ఆయన భయపడుకుంటూ వచ్చి కాలి నడకలో ఈమె దగ్గర వచ్చి అడిగిండంట, అమ్మ నాకు దారి సుప్పి అంటే వీసానే క్యాన్సిల్ చేసేసిర్రంట. ఆమెను కొట్టినందుకు ఆమె మీద ఏమైనా కేసు అవుతుంది అనేసి ఆమె పక్కనే పెట్టుకున్నారు. నీ దగ్గర ఏ తప్పు లేదు, నువ్వు ఏ తప్పు చేయలేదు, నువ్వు స్వయం అమ్మవారే నిన్ను ఒళ్ళు పట్టుకొని ఇట్లా నేనున్నా అని చూపించిన అమ్మవారు.
హ్మ్.
మరి మీడియాలో వస్తే రావద్దని చెప్పిందా? మీడియాలో వస్తే రావద్దని చెప్పిందా?
Hi everyone, welcome to sowmyas TV. Manidweepeshwari temple దగ్గర దొంగ దొరికారు అని చెప్పేసి కొన్ని టాపిక్స్ మాట్లాడడం జరిగింది. అసలు manidweepeshwari టెంపుల్ అని కూడా మనం అనొద్దు అని నిన్ననే మనకి శివరుద్ర గారు చెప్పడం జరిగింది. సో జ్యోతి వాళ్ళని ఎక్స్పోజ్ చేయడం కోసం తనే ఒక నాకు దైవభక్తి ఎక్కువ ఉంది అని చెప్పేసి వాళ్ళ దగ్గర వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేశారు ఏంటి అనేది సపరేట్గా తను వీడియో కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఫైనల్గా అయితే అసలు వాళ్ళ బండారం అంతా తను బయట పెట్టిందనే చెప్పాలి. అసలు ఏం జరిగిందో ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
సో మీరు అక్కడికి వెళ్ళారు కదా?
యాక్చువల్లీ ఆమె ఏందో తెలుసుకోవడానికి వెళ్ళాము. హ్యూమన్ రైట్స్ మేడం వాళ్ళు వాళ్ళ టీంతో కలిసి నేను పనిచేస్తాను. నా పేరు సీత.
ఓకే.
యాక్చువల్లీ అక్కడ ఏం జరుగుతుంది, నిజామాబాద్లో నెల రోజుల నుంచి హిందూ దేవుళ్ళ మీద ఇంత సృష్టిస్తున్నారు. మన దేవుళ్ళు ఏం ఆట బొమ్మలు కాదు కదా, అసలు ఎందుకు మన దేవుళ్ళని ఇంత ఘనంగా కించపరిచినట్టు చేస్తున్నారు? మనమే 10 మందికి చెప్పాల్సింది పోయి మనం ఇంకో అదరు వాళ్ళతో చెప్పించుకోవాల్సిన అవసరం ఏముంది అన్న ఒక ఆలోచనతోటి వెళ్ళి చూద్దాం అన్నట్టు వెళ్ళాం మేము. యాక్చువల్లీ వెళ్తే అక్కడ ఏం లేదు. నిజం చెప్పాలంటే మ్యామ్, అది ఒక నిజామాబాద్కు ఒక 3 కిలోమీటర్ లోపల సరౌండింగ్లో ఉంటుంది.
ఓకే.
ఆ 365 డిగ్రీస్లో ఒక్క ఇల్లు కూడా ఉండదు. ఆమె చుట్టూ, ఆమె ఇంటి చుట్టూ 365 డిగ్రీస్లో ఒక్క ఇల్లు కూడా ఉండదు.
అంటే అక్కడ ఏదో వెంచర్ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు కదా?
అది వెంచర్స్ ఉన్నాయి కానీ ఇండ్లు లేవు, మొత్తం అడవిలాగా ఉంది.
ఓకే.
అక్కడ జరిగే స్కామ్, ఫస్ట్ స్కామ్ ఎక్కడ మనకు స్టార్ట్ అవుతుంది అంటే, మనం మెయిన్ రోడ్ నుంచి కార్లో వెళ్ళినా, ఆటోలో వెళ్ళినా, ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఫస్ట్ అక్కడ వేరే ఇండ్లు లేవు కాబట్టి మనం డైరెక్ట్ వెళ్తే అక్కడ ఆమె ఇంటి వరకే వెళ్తాం.
ఓకే.
అక్కడ మనం ఇట్లా క్రాస్ చెయ్యంగానే రోడ్డు నుంచి ఆమె ఇంటి రోడ్డు దాటంగానే ఇన్ఫర్మేషన్ ఇస్తారు, కారు వచ్చింది, కారులో ముగ్గురు ఉన్నారు అని ఇన్ఫర్మేషన్ ఇస్తారు ఆమెకు. ఇస్తే ఆమె తర్వాత మళ్ళీ ఆమె గేటు, ఆమె వెంచర్లో ఒక గేటు ఉంటుంది, అక్కడ ఇద్దరు మనుషులు ఉంటారు. మేము కారు పక్కకు ఆపేసి నేను ఇంకొక మా డ్రైవర్ కలిసి వెళ్ళాము. వెళ్తే వాళ్ళకు డౌట్ వచ్చింది, మీరు మీడియా వాళ్ళు కదా అంటే, మేము మీడియా అసలు అక్కడ ఇద్దరు మనుషులు ఉన్నారు.
ఎవరు అడిగారు?
ఒక ఆయనేమో హరే కృష్ణకు సంబంధించిన బట్టలు వేసుకున్నారు, ఒక ఆయన నార్మల్గా ఉన్నారు. ఆ వెంచర్ గేటు ముందు నిలబడి ఉన్నారు. మేము నడుచుకుంటూ వెళ్ళాము.
ఆహా, అంటే వీళ్ళ దగ్గర పోవడానికి ఒక వెంచర్ టైప్లో దాని గేట్ కూడా ఉంది ముందు.
గేటు కూడా ఉంది. ఆ గేటుకి ఎండింగ్లో ఎక్కడో ఇల్లు ఉంది. యాక్చువల్లీ మేము వెళ్ళాము. వెళ్ళేసరికల్లా మీరు ఇంకా వదలలేదమ్మా మీడియా వాళ్ళు అన్నారు. అసలు మేము మీడియా అంటే నేను ఏ మీడియాలో పని చేయలేదు, నేను కూడా ఎక్కడ కూడా లేను, అది మీకు కూడా తెలుసు. మీడియాలో పనిచేసే వాళ్ళు మీకంటే ఎక్కువ ఇంకెవరికీ తెలియదు. యాక్చువల్ వెళ్ళాము. వెళ్ళాక అక్కడ మేము మీడియా వాళ్ళం కాదండి, మేము ఇట్లా హైదరాబాద్ నుంచి వచ్చామంటే, మీది ఏ విలేజ్ అంటే మేము అక్కడ విలేజ్ చెప్పాము. ఏమని, మాది ఇక్కడ జోగులాంబ, మేము ఇన్స్టాలో చూసి వచ్చామని చెప్పాం.
హ్మ్.
అంటే అక్కడికి వచ్చేటోళ్ళు నడుచుకుంటూ రారు, వాళ్ళ సంబంధించిన వాళ్ళు వస్తే ఆటోలో వస్తారు.
హుహు.
అంటే ఆమెకు మద్దతు పలికేటోళ్ళు ఆటోలో వస్తారు, లేదా 2 వెహికల్స్ మీద వస్తారు. నడుచుకుంటూ వస్తున్నారంటే వీళ్ళు ఏదో మమ్మల్ని డౌట్ పడ్డానికి వస్తున్నారని వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమైపోయింది.
ఓకే.
నడుచుకుంటే ఎవరు వెళ్ళరు కదా మ్యామ్, మేమే వెళ్తాం కదా. వెళ్ళాం. వెళ్ళేసరికల్లా వాళ్ళు మమ్మల్ని ఫస్ట్ అస్సలు నమ్మలేదు. కాళ్ళు కడుక్కోమన్నారు, కడుక్కున్నాం, లోపలికి వెళ్ళాను. నేను 500 నోట్ చేతిలో పట్టుకున్నాను కానుకేయడానికి అనేసి.
అసలు 500 అని నీకెట్లా తెలుసక్కడ?
అంటే జస్ట్ మనం అంటే అక్కడ టెంపుల్ లాగా యాక్చువల్ నేను ఏమనుకున్నా అంటే అందరికీ దేవుళ్ళు ఉంటారు, నేను ఏ దేవుణ్ణి కించపరచను, ఎందుకంటే నేను హిందువును, నా చేతి మీద టాటో ఉంటుంది. మేము మా వరంగల్ సైడు మాకు కూడా దారుణం చేస్తారు, మేము ఇట్లా రుద్రాక్ష వేసుకుంటాం. నేను పక్కా హిందువును, ఏ మతానికి నేను ఎగెనెస్ట్గా మాట్లాడట్లేదు, మాట్లాడతా అని కూడా నేను అనుకోను.
హ్మ్.
ఎందుకంటే ఇంటింటికి దేవత ఉంటారు. కొంతమందికి ఎల్లమ్మ రూపంగా ఉంటుంది, కొంతమందికి ఉప్పలమ్మ రూపంగా ఉంటుంది, కొంతమందికి మనం ఇల్లు కట్టుకునేటప్పుడు ఇంట్లో పెట్టుకోరు అమ్మవారిని, ఒక మూల చూసి బయట పట్టుకుంటారు.
హ్మ్.
పల్లెటూర్లలో మీరు ఎవరినైనా అడగండి, బంగారు మైసమ్మ కానీ పెద్ద దేవర అంటారు, అవన్నీ మనకు ఇంట్లో పెట్టుకోం.
హ్మ్. అవును.
మనం ఇంటి బయట ఒక చిన్న కలిగినట్టు కొంతమంది గుడి కట్టుకుంటారు, కొంతమంది రాళ్ళతో పెట్టుకుంటారు, కొంతమంది మట్టితో పెట్టుకుంటారు.
అవును.
నేను అట్లుందనుకొని వెళ్ళాను, వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాం అనుకున్నాను. కానీ ఉంది అట్లా కాదు, లోపలికెళ్ళి ఎక్కడో మూలకు ఆమె కట్టుకున్న చిన్న దేవుని గుడి, ఇప్పుడు సిటీలలో మనం డబుల్ బెడ్రూమ్లలో కట్టుకుంటే ఒక దేవుని టెంపుల్ ఎట్లా కట్టుకుంటామో అట్లా కట్టుకుంది.
హ్మ్. అవును. అంతే ఉంది.
అది విగ్రహం కూడా కాదు, జస్ట్ మన వినాయకుని మట్టితో చేస్తారు, అదే బొమ్మ చేస్తారు కదా, దాంతో చేసిన ఒక అమ్మవారు, ఆ ఒక పంచలోహపు విగ్రహం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ విగ్రహం కాడికి వెళ్ళి బొట్టు పెడుతున్నారు. మీరు అంత అంటే మనం ఏం అడగక ముందుకే ఇక్కడ ఏం చెప్పం, ఇక్కడ ఏం చెప్పం, ఏదున్నా అమ్మవారికి దండం పెట్టుకొని వెళ్ళిపోవాలి, ఇక్కడ ఏం చెప్పమని చెప్పింది ఆమె.
ఆహా! అంటే దండం పెట్టుకొని ఎళ్ళిపోవాలంటే ఆమె ఏదో మాట్లాడుతది కదా ఎప్పుడు.
ఆమె ఎప్పుడు మాట్లాడేదంటే మేమిద్దరం డౌట్కి వెళ్ళాం కదా ఆమె దగ్గర, ఆమె భక్తులు ఆమెకు నచ్చిన వాళ్ళు 2 వెహికల్స్ మీద ఆటోలలో వచ్చారు కదా, మేము గేట్ బయట నుంచి నడుచుకుంటూ వచ్చాం కదా.
ఓకే.
అంటే మేము మా ఫేసులు మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మమ్మల్ని డౌట్గా చూశారు కదా, ఇంతకుముందు మీడియా వాళ్ళు ఏదో వెళ్ళబెట్టారు అన్నట్టు ఆ డౌట్ తోటే చూసారు.
ఓకే.
ఇక్కడ ఏం చెప్పం, ఇక్కడ ఏం చెప్పం, ఇక్కడ మాకు ఏం అవసరం లేదు అది ఇది అని చెప్పింది. చెప్పంగానే మేముండే అసలు మాకు మేము కూడా ఏం అడగడానికి రాలేదు, జస్ట్ మీరు ఇన్స్టాగ్రామ్లో మీరే చెప్పారు కదా అమ్మవారి నవరాత్రులలో మేము రథోత్సవం చేశాము, అమ్మవారు దుష్ట సంహారం చేయనీకి వచ్చింది.
హ్మ్.
సంహారం అంటలేదు, నన్ను తప్పుగా అనుకోవద్దు, సంసారం అని అన్నది, మాతోటైతే అన్నది. అమ్మవారు దుష్ట సంసారం చేయనీకి రాదు అమ్మవారు, సంహారం చేయనీకి వస్తుంది. అమ్మ ఏడేడు లోకాల తల్లి ఆమె. ఆమెను అంత హేళనగా మాట్లాడుతుంటే నాకు ఎక్కడ లేని బాధ అనిపించింది. నాకు చాలా బాధ అనిపించింది. ఏంటంటే మనం మన ఇంట్లో చాలామంది ఉంటాం, మన కుటుంబం అన్నప్పుడు అందరం ఒకటే, అట్లనే మన హిందువులమంతా కూడా ఒక కుటుంబం. మన కుటుంబంలో ఒకరు తప్పు చేస్తే చెంప మీద కొట్టి ఇది తప్పు అని చెప్పే బాధ్యత ఎట్లుందో, మన దేవుళ్ళని అట్లా ఆట బొమ్మలాగా చేసేటోళ్ళకు కూడా బుద్ధి చెప్పే అధికారం నాకుంది.
హ్మ్.
అందుకనే నేను వెళ్ళాను. నేను దేనికి ఆశించి వెళ్ళలేదు, నా కుటుంబం నా హిందూ దేవుళ్ళని ఆట బొమ్మలాగా చూస్తున్నారు అన్నట్టు నేను వెళ్ళాను.
హ్మ్.
వెళ్ళి నాకు ఇక్కడ ఏం చెప్పేది లేదు, ఇక్కడ ఏం లేదు, ఏం లేదండి. సరే సరే అసలు ఏం జరుగుతుంది.
హ్మ్.
మళ్ళీ వెళ్ళేటప్పుడు ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టుకోవాలి మేడం.
హ్మ్.
ఎవరైనా
ఫోన్లు ఎందుకు స్విచ్ ఆఫ్ పెట్టాలంటే ఎక్కడైనా సైలెంట్లో పెట్టాలి కదా ఫోన్లు.
సైలెంట్. అసలు ఇక్కడ మనకు బల్కంపేట అమ్మవారి దగ్గరికి వెళ్ళినా మన ఫోన్లు ఎవరు అడగరు. ఏడుకొండల వెంకన్న స్వామి దగ్గరికి పోయినా ఎవరు మన ఫోన్లను అడగరు. అంటే మనం బ్యాగ్లో లాకర్లో పెట్టుకొని పోతాం, మనకు ఆ జ్ఞానం ఉంది. వేములవాడ రాజన్న దగ్గరికి పోయినా, మా ఇంటి విలవెల్పు దగ్గరికి పోయినా మేము ఫోన్లు పట్టుకోపోం. అంటే దేవుని ఫోటో తీయం, జస్ట్ ఫోన్లు జేబులలో స్విచ్ ఆఫ్ చేసుకొని పెట్టుకుంటాం. కనకదుర్గమ్మ వారి కాడికి పోయినా, శ్రీశైలం మల్లన్న కాడికి పోయినా, ఎక్కడ ఏ అమ్మవారి గుళ్ళకి పోయినా ఎవరు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయమని చెప్పరు. మా ఇద్దరిని మళ్ళీ అందరూ అక్కడికి వచ్చిన ఏ భక్తుని ఫోన్ స్విచ్ ఆఫ్ చేయమని చెప్పలే. నన్ను నాతో పాటు వచ్చిన అబ్బాయిని మాత్రమే స్విచ్ ఆఫ్ చేయమన్నారు.
అంటే మీ మీద డౌట్ ఉంది కాబట్టి చెప్పింది.
మా మీద డౌట్ ఉందనేసి మమ్మల్ని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఆమె టేబుల్ మీద పెట్టించారు.
ఓకే.
సరే టేబుల్ మీద పెట్టించారు కదా, మనం తప్పు చేయడానికి రాలేదు, మనం ఏందో కనుక్కోవడానికి వచ్చినప్పుడు మనకేం భయం ఉందనేసి స్విచ్ ఆఫ్ చేసి పెట్టినానా అని నేను చెప్పిన. పెట్టేసిండు. పెట్టేసినాక ఏమైంది, నేను లోపలికి వెళ్ళిన బొట్టు పెట్టింది. అందరూ బొట్టులో ఏదో మహిమ ఉందని అనుకుంటారు, కానీ బొట్టులో కాదు మహిమ ఉంది. అక్కడ అందరు కూర్చొని ఇంకా ఆమె చెప్తుంది, నాకు వైజాగ్ నుంచి నడుచుకుంటూ వచ్చారు, నిన్న 9 years తర్వాత ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. 9 years తర్వాత నీ దగ్గరికి రాగానే తెల్లారి ప్రెగ్నెంట్ ఎట్లయితే నువ్వేనా డాక్టర్వా లేకపోతే ఐవి ఇచ్చినవా? కాదు కదా. చాలా మంది పిల్లలు లేక బాధపడుతున్నారు, మరి వాళ్ళందరూ నీ దగ్గరికి తీసుకొస్తాం, మరి పిల్లలు పుడతారో చూద్దాం. ఆమె నువ్వు ఏది సాక్ష్యం లేదు. అంతలోపు ఇంకా కొద్దిసేపు కూర్చున్నాం. ఇక్కడ దేవుడున్న దయ్యమున్న అంతా అమ్మవారు చూసుకుంటుంది అని చెప్పింది. ఒక అబ్బాయి ఉన్నారు, ఒక 25 years young అబ్బాయి ఉన్నారు. తను నాకు తెలిసి తను దేనికో డిస్టర్బ్ అయింది, తన మైండ్ డిస్టర్బ్ అయింది.
ఓకే.
ఆయన ముందు కూర్చొని వాళ్ళ అసిస్టెంట్ ఉండి శ్రీమాత్రాయ నమః శ్రీమాత్రాయ నమః శ్రీమాత్రాయ నమః అనుకో అనుకో చేతబడి చేసిన నీకంటే ఎలా, నీకెలా తెలుసు చేతబడి చేసిండ్రని?
అది ఒకటే వచ్చా ఆమెకు ఆ పదం.
నువ్వేమైనా చేతబడిలు చేసేటామెవా, లేకపోతే శిగమూగేటామెవా, లేకపోతే ముందు ఫ్యూచర్ తెలిసిన ఆమెవా? నీకేం తెలుసు అని చేతబడి అన్నావు? సరే అయినా ఏంది, సరే ఆయనకు ఒకవేళ చేతబడి చేసిరనుకో, వాళ్ళ అమ్మ నాన్న చెప్పాలి కదా, నా కొడుకు మేము ఇన్ని హాస్పిటల్లో తిరిగినా మాకు దానికి ఏ జబ్బు ఏందో చెప్పలేదు, మరి అందుకనే తల్లి ఈడికి వచ్చినాం, మరి నువ్వేదో చెప్పమంటేనే కదా అప్పుడు చెప్పాలి. రిపోర్ట్ లేకుంటే ఏం లేకుంటే అక్కడ అందరినీ కూర్చోబెట్టుకొని నీకు నచ్చినట్టు చెప్పడానికి అది ఇది కాదు కదా అనేసి నేను కూడా కూర్చున్నా. కూర్చున్న తర్వాత ఆమె అసలు ఇక ఓపెన్ కావట్లేదు మేము ఉన్నామని. యూట్యూబర్ వాడు అట్లా పెట్టిండు, యూట్యూబర్ ఇట్లా పెట్టిండు, అదే ముచ్చట చెప్తుంది వచ్చిన వాళ్ళకల్లా. అంటే నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు వచ్చిన వాళ్ళని ఇంకా వాళ్ళని వీళ్ళని. ఇంకా ఒక అమ్మాయి ఇట్లా జడ విరబూసుకొని వచ్చింది, అంటే రబ్బర్ పెట్టుకొని వచ్చింది. ఆమెనంటది జడ వేసుకొని వస్తేనే లోపలికి రావాలి. అసలు ఎక్కడ లేని రూల్స్. డ్రెస్ సెన్స్ మంచిగా ఉండాలి అంటే డ్రెస్ సెన్స్, డ్రెస్ వేసుకొని వచ్చేటోళ్ళు ఎట్లా వేసుకొని వస్తారు, గుడికి వేసుకొని వచ్చేటోళ్ళు అక్కడికి వచ్చేటోళ్ళు అంటే అమ్మవారు నీకు ఇవన్నీ చెప్తుంది కానీ నీ భర్తం పట్టడానికి ఒక అమ్మాయిని పంపించింది అని చెప్పలేదా? అవునా కదా మేడం అనేసి నేనేం చేసినా సరే అని కూర్చున్నా. కూర్చున్నాక ఆమె ఎట్లా ఓపెన్ కావాలన్నట్టు సరే అనేసి నేను ఫోన్ తీసుకున్నా. ఫోన్ ఎప్పుడు అదే ఒక గంట సేపు అక్కడ కూర్చొని ఆమెను నమ్మించినాక మా హస్బెండ్ ఇట్లా ఇట్లా వెళ్ళిపోయినాడు, ఎప్పుడు వస్తారు అదన్నా చెప్పమ్మా అంటే నేను అసలు ఏం చెప్పను, నేనేం చెప్పను అంటే మరి నువ్వు ఎందుకు ఇంతమందిని ఇన్స్టాలో పెడుతున్నావు, అమ్మ అది చేసింది అమ్మ ఇది చేసింది.
అయ్యో దయ్యం పట్టితే వదిలిపోతుంది, మీ హస్బెండ్ చెప్పలేదా ఆమె?
మా హస్బెండ్ పోయింది చెప్పాలి కదా. లేదు నేనేం చెప్పను, నువ్వు ఈడికి వచ్చిపోతే మంచిగా అవుతుంది అని చెప్పింది. సరే ఇట్లా కాదు అట్లా కాదు అనేసి నేను చిన్నగా ఒక చిన్న మిస్టేక్ ఏం చేసిన అంటే నాకు దేవుడు వచ్చినట్టు నేను యాక్ట్ చేసిన.
మన అమ్మమ్మ వాళ్ళు ఎట్లా ఆవలింతలు తీస్తారు, మన అమ్మమ్మ వాళ్ళు ఎట్లా బేవింతలు తీస్తారు, అట్లా నేను చేసిన. అది నా తప్పే, నేను కాదనను. కానీ నేను ఒక మనిషిని బయట పెట్టాలంటే నేను చేసింది ఏం తప్పు కాదు.
బండారం బయట పెట్టడానికి చేసినావు.
నా ధర్మాన్ని నేను కాపాడుకోవడానికి నేను ఏదైనా చేస్తా అనేసి అనగానే అప్పుడు ఆమె నమ్మింది. నమ్మినాక అప్పుడు ఒక ప్రసాదం, ఆ ప్రసాదం మనం యాక్చువల్లీ ఎక్కడైనా సిగమూగే కాడ, అంటే మన ఊర్లలో పల్లెటూర్లలో మేము పుట్టి పెరిగిన మా పల్లెటూర్లలో మేము దేవుణ్ణి అడిగించుకోవడానికి పోయినా ఏదైనా చెప్పడానికి పోయినా మాకు ఎవరు ప్రసాదం వండి పెట్టరు. అంతమంది ఆమెకి అడిక్ట్ అవుతుర్రంటే నేను 200% చెప్పగలుగుతా, అందులో డ్రగ్స్ కలుపుతున్నారు ప్రసాదంలో.
ప్రసాదంలా.
బొట్టుల మహిమ లేదు, పసుపు కుంకుమల మహిమ లేదు, ఓన్లీ ఆ ప్రసాదంలో మాత్రమే ఉంది. ఎందుకుంది అంటే మన కూరలలో మరుగుమందు అనే పేరుతోటి ప్రచారం చేస్తారు. ఇక్కడ మాత్రం మనం చదువుకున్న పిల్లలం లేక మన చదువుకున్న సమాజంలో దీన్ని డ్రగ్స్ లాగా ఇప్పుడు మీరు ఎక్కడికైనా వెళ్తారు, వెళ్ళినప్పుడు ప్రసాదం పెట్టుకున్నప్పుడు మీకు టేస్ట్ వింతగా కనబడుతుంది, ఇదేదో టేస్ట్ బాగుంది, ఇది అమ్మవారి మహిమే అనుకొని అక్కడికి వెళ్తున్నారు.
ఓకే.
కానీ నిజం తెలియక మనుషులేంది దాంట్లో డ్రగ్స్ కలుపుతుంది. అట్లాంటి టేస్ట్ ఇంకో దగ్గర ఎందుకు లేదు?
అది డ్రగ్సే అని నువ్వు అంత క్లియర్‌గా ఎట్లా చెప్పగలుగుతావు?
నేను మెడికల్ ఫీల్డ్లో 5 years ఉన్నాను మ్యామ్, నాకు తెలుసు ఏ డ్రగ్స్ ఎట్లా పనిచేస్తుంది, ఏ డ్రగ్స్ ఎంత స్లోగా పనిచేస్తుంది అని.
అంటే అది ఇప్పుడు ఏ టైప్ ఆఫ్ డ్రగ్ అంటున్నావు?
స్లీపింగ్ పిల్స్ లాంటిదే.
ఓకే. ఆ!
ఇప్పుడు స్లీపింగ్ పిల్స్ లాంటి దాంట్లో ఒక రెండో రకపు డ్రగ్స్ అది.
హుహు.
ఇప్పుడు ఆమె అంత చదువుకున్న ఆమె, ఆమె అసిస్టెంట్ ప్రొఫెసర్ చేసిన ఆమె, ఆమె చేసిన ఆమె, ఆమెకి ఇంగిత జ్ఞానం లేదు.
హ్మ్.
ఏ దేవుడు మనతోటి మాట్లాడతాడు? మనం ఏ పాపాలు చేయలే, మనం పిల్లల్ని కంటాం, సంసారం చేస్తాం, మనం సన్యాసుల్లాగా ఉంటే సరే అమ్మవారు మనల్ని పూనింది లేకపోతే ఊగుతుంది మన ఒంటి మీద కంటే సరే సాక్షాత్ అమ్మవారి రూపంగా అమ్మాయి పెళ్లి చేసుకోలేదు అట్లనే ఉంది కాబట్టి వచ్చింది అనుకో.
హ్మ్. హ్మ్.
నువ్వు మొగనికి సంసారం చేస్తావు, ఇద్దరు పిల్లల్ని కంటావు, నువ్వు అన్నీ చేస్తావు, నువ్వు మంచి ఉంటుంది, నీకు చెడు ఉంటుంది, నీకు డేట్ వస్తుంది, నా అంటుంటుంది, ముట్టుంటుంది, అన్నీ ఉంటాయి, అన్నీ నడుస్తాయి అమ్మవారికి.
ఆమెకి పీరియడ్స్ టైమ్‌లో కూడా పోవచ్చనమాట ఆడికి.
ఏ అమ్మవారు చెప్పింది పీరియడ్ టైమ్స్లో రమ్మని? అంటే పోచమ్మ మైసమ్మ మన ఇంట్లో ఒకే ఆడోళ్ళు ఉంటే మనకు తప్పు ఉండదు.
హ్మ్.
అంటే అది ఎప్పుడు అయిన రోజు తప్పు, అయిన రోజు తప్పే, అయినాక మూడో రోజు తలకు పోసుకొని బోనం పొడగొట్టుకోవద్దు అన్నట్టు బోనం చేస్తారు. కానీ నీ బిడ్డ మెచ్యూర్ అయ్యే ఉంది, నీ ఇంకో మీ పెద్ద పాప మెచ్యూర్ అయ్యే ఉంటుంది, నువ్వు ఉంటావు, నీ భర్త ఉంటాడు, ఇంకా అలా భర్త శతగోపురం పెడతాడు. శతగోపురం ఎవరు పెడతారు? నీకు ఎవరిచ్చిన అధికారం?
శతగోపురమా?
తల మీద పెడతాడు అందరికీ, తల మీద శతగోపం పెడతాడు.
ఆ! రైట్.
నేను యాక్టింగ్ ఇంకా నేను చేసిన మేడం, చేయంగానే ఏం చేసిన వచ్చిన జనాలకు మాత్రమే పెడతారు.
అంటే వాళ్ళు కూడా పెట్టుకుంటారా అది? లేకపోతే ఓన్లీ వచ్చిన
మరి ఆ శతగోపం ఇచ్చిన వాళ్ళు ఏడా, కొనుక్కున్న వాళ్ళు ఏడా, వీళ్ళకి ఏ రైట్స్ ఉంది, ఏ వేద పండితుల దగ్గర చదువుకొని వచ్చిండు, అది కావాలి కదా మనకు.
ఆ!
ఇప్పుడు ఇన్స్టాలో జనాలు ఏ హాయ్ ఫ్రెండ్స్, నేను చికెన్ తెచ్చుకున్నా ఫ్రెండ్స్, నాకు 2 లక్షల రూపాయలు మా ఆయన 2 లక్షలు ఇవ్వలేదని కొట్టిండ్రు ఫ్రెండ్స్ అంటే ఈ అని నమ్ముతాం, నవ్వుకుంటున్నాం మనం, అంత ఎంటర్టైన్మెంట్ అవుతుంది మనకి.
హ్మ్. అవును.
ఇలాంటి మన దేవుణ్ణి హాస్యపరంగా చేసినప్పుడు మీకు తెలివి రావట్లేదా? వచ్చి అడగాలని నోరు రావట్లేదా? ఏమైతుంది అడగడానికి? మన ఒక్క గొంతే ప్రశ్నించే గొంతు కావాలి.
హ్మ్.
మనం నిలదీస్తేనే వాళ్ళకి ఎదుటోనికి భయం ఉంటుంది. ఇప్పుడు మనం క్రిస్టియన్స్ని ఎక్కిరిస్తున్నాం, అరే ఆడ 2 తులాల బంగారం దొరికిందంట, ఉప్పల్ రింగ్ రోడ్డు కాడ డబ్బులు దొరికినాయట అని మనమే వాళ్ళని అంటున్నాం.
హ్మ్. అవును.
ముస్లిమ్స్ని అట్లా చేసిండంట, వాడు అది చేసిండంట, వాడు 2 పెళ్ళిళ్ళు చేసుకున్నాడట, 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడట అని అంటున్నాం. ఇప్పుడు మనలో మనకు సఖ్యత లేకుండా మన దేవుణ్ణి ఆమె ఆట బొమ్మలాగా చూస్తుంది. మనమే కొట్టి చెప్పాలి లేదా తిట్టి చెప్పాలి, వేరే మతమోడు వచ్చి మనల్ని అనకుండా. అది మాత్రమే నేను చేస్తున్నా. ఇంకా ఏం చేసిందో అక్కడికి అది అయిపోయింది. అయిపోయినాక ఇంకా ఆమె స్టోరీ స్టార్ట్ చేసింది, మమ్మల్ని బయటికి పంపించింది. నేను కెమెరా ఆన్ చేసుకొని వెనకాల చేతిలో పట్టుకున్నాను.
బయటికి ఎందుకు పంపింది?
అంటే చూపిస్తుంది, ఇక్కడ నా సరౌండింగ్లో మొత్తం 30 మంది ఉంటారు, ఇక్కడ ఎవరైనా నాకు డౌట్ వస్తే నేను చంపి పడేసిన, రప్ప రప్ప కోసినా కూడా నాకు సంబంధం లేదని మేము చూపిస్తా, వీడియో కూడా ఉంది వితౌట్ ప్రూఫ్.
అట్లా రప్ప రప్ప కోసిన అంటే ఆమె దుష్ట సంహారం కోసం వచ్చిన ఆమె ఇట్లాంటి వాటికి చేస్తుందా?
నాకు డౌట్ వస్తే ఇది నాది, నా ఇల్లు, నా జాగా, నాకు కోపం వస్తే నా ఇంట్లోకి నేను రమ్మని పిలుస్తున్నానా? నేను జనాలకు పిచ్చోళ్ళ, మరి ఎందుకు పోతున్నారు ఆమె రమ్మనంది? అమ్మవారే రమ్మంది కదా, మరి అమ్మవారు ఇట్లాంటి మాటలు మాట్లాడమని చెప్పిందా? అయిపోయింది. అయిపోయినాక చెప్తుంది, మాకు అది ఒక ఆయన ఎక్కడికో వెళ్ళాడంట మ్యామ్, చెప్తుంది ఇజ్రాయేలు. ఈయన ఒకరి పాస్పోర్ట్ మీద ఇంకొక ఆయన ఇజ్రాయేల్ వెళ్ళిండంట.
అది ఎట్లా పాసిబుల్?
అట్లా వెళ్తారా? మరి డిపార్ట్మెంట్ అంతా నిద్రపోతుందా? ఇప్పుడు మీ పేరు మీద నేను ఇజ్రాయెల్ వెళ్ళొచ్చా? ఫేస్ కనబడదా? కనీసం తంబు ప్రూఫ్స్ అడగరా? అట్లా వెళ్ళిండంట. ఆయన భయపడుకుంటూ వచ్చి కాలి నడకలో ఈమె దగ్గర వచ్చి అడిగిండంట, అమ్మ నాకు దారి సుప్పి అంటే వీసానే క్యాన్సిల్ చేసేసిర్రంట. అసలు ఎంత మిరాకిల్ తెలుసా?
అబ్బబ్బా,
ఫాస్టర్లు కూడా పనికిరారు, ఫాస్టర్లు కూడా పనికిరారు, అంత మిరాకిల్.
మరీ టూ మచ్ ఆమె.
నీకు వినిపిస్తా, ఇగో వితౌట్ ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. మిరాకిల్, ఎంత మిరాకిల్ తెలుసా? అట్లాంటి మిరాకిల్స్ మనం ఎక్కడ కూడా చూడం. జనాలు, మన జనాలు నమ్మిచ్చేటోడు ఉంటే మోసపోవడానికి రెడీగా ఉంటారు. అమాయకులు అక్కడికి వచ్చేటోళ్ళు ఏదో పెద్ద వ్యక్తులు ఏం కాదు, ఒక పూటకెళ్ళి వెళ్ళక, ఆరోగ్యాలు సరిగ్గా ఏ హాస్పిటల్లో చూపించుకోక, అసలు కరెక్ట్ రోగం ఏందో తెలియక వచ్చేటోళ్ళే.
రైట్. అక్కడ ఒక ఆమెని కొడుతుంది, దయ్యం పట్టిందని చెప్పేసి ఆమె అంటే ఆమెని వదల బొమ్మాలి వదల అని చెప్పేసి డైలాగ్ వాడుతుంది. ఆమె మళ్ళీ అక్కడి నుంచి నెక్స్ట్ టైం కూడా వచ్చింది.
వచ్చింది అంటే ఆమె కూడా ఆమెను కొట్టినందుకు ఆమె మీద ఏమైనా కేసు అవుతుంది అనేసి ఆమె పక్కనే పెట్టుకున్నారు. యాక్చువల్లీ ఆమె వచ్చింది, నేను ఆమెను అడిగాను, ఆమెది వాయిస్ కూడా రికార్డ్ అయి ఉంటుంది దీంట్లో ఫోన్లో.
ఆహా, అవునా?
అమ్మ మరి మిమ్మల్ని కొట్టింది కదా, అమ్మవారు మీకు మంచి చేసింది కదా, మీరు బయటకు వచ్చి చెప్పొచ్చు కదా, అమ్మవారు మాకు ఇట్లా చేసింది, అమ్మవారు నాకు మంచిగా చేసింది, మీరు ఎందుకు తప్పుడు ప్రచారం చేస్తుర్రు, మాకు మంచిగా జరిగింది, మీరేం ఇట్లా తప్పుడు ప్రచారం చేయకండి, మేమేం ఆశించి రావట్లేదని ఒక 10 మంది వచ్చి కెమెరా ముందు ఎందుకు చెప్పలేకపోయారు? అవునా కదా మేడం? రాలేదు, ఆమెను పక్కన కూర్చోబెట్టుకొని తిరుగుతుంది. సరే అదంతా అయిపోయింది మ్యామ్. అదంతా అయిపోయిన తర్వాత నేను కెమెరా రికార్డ్ చేసుకున్నా, వాళ్ళ హస్బెండ్కి డౌట్ వచ్చింది.
ఈమె రికార్డ్ చేసింది దానిలో. నేను ఒక్కదాన్ని ఉన్నా, నాతో పాటు వచ్చిన ఆయన పక్కన ఉన్నారు, బయట ఉన్నారు, నేను మాత్రమే లోపటున్నా. అంతా వాళ్ళ బ్యాచే ఉంది. సరే నేను ఇక్కడ నుంచి బయటపడడం చూసుకోవాలి, జరిగింది ఏదో జరిగింది, ప్రపంచానికి నా ఫోన్లో రికార్డ్ అయింది చూపించుకుంటే చాలా అనేసి నేను దబదబ బయటకు వచ్చేసిన. వాళ్ళ హస్బెండ్ చెప్తున్నారు ఏమని, అమ్మ ఆమె రికార్డ్ చేస్తుంది అనేసి. ఆమె టక్కున లేచింది, వాళ్ళ పెద్ద పాపనో చిన్న పాపనో పిలిచింది. పిలిచి అమ్మ నా ఫోన్ ఏది, నా ఫోన్ ఏది అంటే నన్ను రికార్డ్ చేయడానికి, నన్ను రికార్డ్ చేస్తే దాని ముఖం ఏమొస్తుంది కానీ నన్ను ఏం చేయగలుగుతుంది కానీ పిలిచింది. పిలవంగానే నేను దబ దబ తమ్ముడు ఏడున్నావు అనుకుంటా, మధు ఏడున్నావు అనుకుంటా బయటికి వెళ్ళేసినాం. వెళ్ళేసుకుంటే మళ్ళీ నడుచుకుంటూ వచ్చినాం. నడుచుకుంటా దాదాపు మెయిన్ రోడ్ దాకా నడిచినాం మేము. నడవంగానే అప్పుడు మీడియా అన్న వాళ్ళు వచ్చారు. మీడియా అన్న వాళ్ళు, నేను వెళ్ళిన మా మేడం వాళ్ళు కూడా వచ్చారు. వచ్చారు. ఏందమ్మా మీరు, మా మేడం అడిగింది పోయిన పని ఏమైందంటే అక్కడ జరిగేదంతా ఫ్రాడే మేడం, నా దగ్గర వితౌట్ ప్రూఫ్స్తో సహా నేను తీసుకొని వచ్చిన అంటే సరే వీళ్ళతో పాటు వెళ్ళి మనం అడుగుదాం దానేసి పంపించింది. పిలిచినాం. మేము వెళ్ళంగానే అంతసేపు నన్ను భక్తురాలుగా లోపలికి రానిచ్చినా మేము, మరి మీడియాని ఎందుకు రానియలేకపోతున్నావు, నీ దగ్గర ఏ తప్పు లేదు, నువ్వు ఏ తప్పు చేయలేదు, నువ్వు స్వయం అమ్మవారే నిన్ను ఒళ్ళు పట్టుకొని ఇట్లా నేనున్నా అని చూపించిన అమ్మవారు, మరి మీడియా వాళ్ళు వస్తే రావద్దని చెప్పిందా? నువ్వు ఇన్స్టాగ్రామ్లో రీల్ తీసుకొని అమ్మవారు పెట్టుకో, నువ్వు ఇట్టిట్లా ఎగురు ఇట్టిట్లా చెయ్యి అని చెప్పిన అమ్మవారు మరి నిజమేందో బయటికి చెప్పమని చెప్పలేదా? అవునా కదా?
అంతే కదా.
అయితే మేము వెళ్ళాం. వెళ్ళంగానే వైట్ షర్ట్ ఆయన మెయిన్ క్యాండిడేట్ ఏంటంటే ఆయన చేతి కింద పనిచేసేటోళ్ళు.
ఓకే.
ఆయన నుండి అమ్మవారు లోపలికి రావద్దంది, రీల్స్ తీయొద్దన్నది, మమ్మల్ని కెమెరా వాళ్ళని లోపలికి రానియొద్దన్నారని చెప్తుండు.
అమ్మవారు చెప్పింది అలాగే.
అమ్మవారు చెప్పింది. అమ్మవారు కూడా కదా అమ్మ, ఆమె అమ్మ, ఆమె జ్యోతమ్మ కాదు, ఆమె అమ్మ.
ఓకే. ఓకే.
ఆ అమ్మ రావద్దని చెప్పింది. ఆ అమ్మ అంటే మరి ఎట్లాంటి అమ్మ? ఆ ఏడు లోకాలు ఈ ఏడు లోకాలు ఏళ్ళు వచ్చిన కర్రమ్మ మరి. దాన్ని తిట్టొద్దు కానీ దాని మాటలు నాకు కోపం వస్తున్నాయి కానీ అనేసి లాక్ వేసిర్రు. లాక్ ఎందుకు వేసిర్రు? ఇప్పుడు సమాధానం, నీ భర్త ఉన్నాడు, నువ్వు ఉన్నావు, నీ లోపల జనాలు ఉన్నారు, నీ భక్తి అంటే నువ్వు మంచి చేసిన జనాలందరూ ఒక 30-40 మంది దాకా ఉన్నారు. ఉన్నప్పుడు నువ్వు బయటకు వచ్చి చెప్పాలి కదా, చెప్పలేదు. నేను అంతకుముందు లోపల ఇంకో ఇద్దరు ముగ్గురు భక్తురాలను అడిగిన, ఏందమ్మా మీరు ఇంతమంది వచ్చిర్రు అంటే, మేము రాలేదమ్మా, మాకు ఫోన్ చేసి పిలిపించారు, భోజనాలు ఉన్నాయి అలా మాట్లాడుకుందాం రా అని పిలిచిర్రు, అందుకనే వచ్చినామని చెప్పింది. అదేంది మనుషులను పిలుస్తారా? ఇంకోటి కూడా ఉంది, మీరు ఫోన్ నెంబర్లు ఇస్తే మిమ్మల్ని కూడా పిలుస్తామని అన్నది.